ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ గడగడలాడుతోందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత సైన్యం తగిన బుద్ధి చెప్పిందని అన్నారు. బీజేపీ ఆధ్వర్యంలో గురువారం రాత్రి నల్గొండ పట్టణంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయం నుండి పెద్దగడియారం చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారత సైనిక దళాలు పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేసిందని, దీంతో పాకిస్తాన్ రక్షణ వ్యవస్థ డొల్లా అని తేలిపోయిందన్నారు. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదని, ఉగ్రవాదుల భరతం పట్టే వరకు ఇది కొనసాగుతుందన్నారు. పాకిస్తాన్కు గట్టి గుణపాఠం చెప్పాలని, మరోసారి వారు భారత్ వైపు చూడాలంటే గజగజ వణికేలా చేయాలని అన్నారు. దేశ ప్రజలు కులమతాలు, రాజకీయాలకు అతీతంగా ప్రధాని మోడీకి అండగా ఉన్నారని అన్నారు. దేశ పౌరుల రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న భారత త్రివిధ దళాలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, చింతముత్యాలరావు, వీరెల్లి చంద్రశేఖర్, ఫకీర్ మోహన్ రెడ్డి, పాశం శ్రీనివాస్ రెడ్డి, బీపంగి జగ్జీవన్, రమణ ముదిరాజ్, గడ్డం మహేష్, తిరందాసు కనకయ్య, రావెళ్ల కాశమ్మ, నేవర్స్ నీరజ, తారా, విజయ, పిన్నింటి నరేందర్ రెడ్డి, శాంతిస్వరూప్, లకడాపురం వెంకన్న, అక్కినపల్లి బలరాం, దాసరి కృష్ణ, అనుములదేవి, మంగళపల్లి కిషన్, ఏర్కొండ హరి, చంటి నాయకులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మరి పాకిస్తాన్కి ఒక గొప్ప గుణపాఠం చెప్పాలి. ఇంకొకసారి ఎక్కడా కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక తీవ్రవాది కూడా మరి భారతదేశం మీద మరి దాడి చేయాలంటే గజ గజ వనకాలని చెప్పి యావత్ భారతదేశ ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి మోదీజీ హమ్ ఆప్కే సాథ్ హే, హమ్ ఆప్కా పీచే హే, ఆప్ ఆగే బఢో అని చెప్పి యావత్ భారతదేశ ప్రజలందరూ చెప్తున్నారు. మరి దాంట్లో భాగంగానే ఈరోజు రాజకీయాలకు అతీతంగా మరి ఈ యొక్క ఆర్మీ మన జవాన్లందరినీ కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. మరి ఆహార నిశలు మరి భారతదేశ పౌరులందరి రక్షణ కోసం మన యొక్క ఆర్మీ జవాన్లు కావచ్చు, మన ఎయిర్ నావెల్ అందరూ కూడా కష్టపడుతున్న వారందరినీ కూడా గుర్తు తెచ్చుకొని మరి వారికి ఒక ఈరోజు శాంతియుతమైన ఒక ర్యాలీని నల్గొండ క్లాక్ టవర్ వద్ద నిర్వహించుకుంటారు.
పహల్గాంలో జరిగినటువంటి ముష్కరుల దాడికి 14 రోజుల తర్వాత భారత ప్రభుత్వం సరైనటువంటి చర్య తీసుకుంది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టు యొక్క శిబిరాలను ధ్వంసం చేయడం ప్రపంచం మొత్తం హర్షిస్తుంది. ఈ విధంగా పాకిస్తాన్లో ఈ యొక్క ఉగ్రమూకల యొక్క శిబిరాలను తుదముట్టించేదాకా ప్రభుత్వం చాకచక్యంగా వ్యవహరిస్తుందని మేము భావిస్తున్నాం.
భారత్ మాతాకి జై. సింధూర్ ఆపరేషన్ తోటి పాకిస్తాన్ గడగడలాడి మన పౌరులను కూడా మట్టుబెట్టింది. దానికి ప్రతీకారంగా ఈరోజు రాత్రి రావల్పిండి ప్లస్ లాహోరు మిగతా వాటి మీద కూడా బాంబులు పడుతున్నాయి. దానికి ప్రతీకార చర్య కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ దేశభక్తులు మన ప్రధానమంత్రి మోడీ గారిని సమర్థించాలని కోరుతున్నాను.